Praise Lord. ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము విత్తువాని యొక్క ఉపమానం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై నాలుగవ వచనము వరకు, అదే విధంగా మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవైవ వచనముల వరకే ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము ద్వారా ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించునని వాక్యము సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో ఇక్కడ పరలోకపు మర్మాలను ఉపమానముల ద్వారా బోధించినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఎక్కువగా బీదలు, అదే విధంగా దిక్కులేనటువంటి వారు మరియు దీనుల మధ్య సంచరించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నారు. వారి యొక్క కష్టాలను తీర్చాడు. అంత మాత్రమే కాకుండా కన్నీటిని అదే విధంగా ఆనంద బాష్పాలుగా దేవుడు మార్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన అందరికీ కూడా అర్థం కావాలనేటువంటి ఉద్దేశంతో ఉపమానముల ద్వారా గంభీరమైనటువంటి విషయాలను బోధించి వివరించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క విత్తువాని ఉపమానము ఆయన చెప్పినటువంటి ఉపమానములలో చాలా కూడా అర్థవంతమైనదై ఉంటుంది. ఒక పర్యాయము యేసుక్రీస్తు ప్రభువారు సముద్రంలో ఒక చిన్న పడవలో కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. జనుల యొక్క సముద్రపు ఒడ్డున ఇసుక పైన కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఉపమాన రీతిగా ఈ యొక్క విషయాన్ని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఒక రైతు పొత్త యొక్క పొలంలో విత్తనాలు విత్తుటకై బయలుదేరాడు. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. ఆ విత్తనాలను పక్షులు వచ్చి తిని వేశాయి. కొన్ని మన్ను ఎక్కువగా లేని రాతి నేలలో పడ్డాయి. వేరు లేనందున, వేరు లోతుగా లేనందున అవి ఎండ వేడికి మాడి చనిపోయాయి. కొన్ని విత్తనాలు ముండ్ల పొదలలో పడ్డాయి. అవి మొలకెత్తినవి కానీ ముండ్ల పొదలు వాటిని అణిచి వేశాయి. కొన్ని మంచి నేలలో పడి ఒకటి నూరంతలు గాను, ఒకటి అరవదంతలు గాను, ఒకటి ముప్పదంతలు గాను ఫలించింది. యేసు చెప్పినటువంటి ఈ ఉపమానము ఎవరికి కూడా అక్కడ అర్థము కాలేదు. తర్వాత యేసు యొక్క శిష్యులు నేను నువ్వు ఉపమాన రీతిగా ఎందుకు మాట్లాడుతున్నావు అని యేసు ప్రభుని ఇక్కడ అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందుకు జవాబుగా యేసుక్రీస్తు ప్రభు వారు వారితో చెప్తున్నాడు, పరలోక రాజ్య మర్మంలో తెలుసుకున్నటువంటి శక్తిని మీకు అనుగ్రహింపబడింది, కానీ వాళ్లకు అనుగ్రహింపబడలేదు కనుక వారికే ఇయ్యబడును అని ఇక్కడ వారికి కూడా ఇవ్వబడును, లేని వారికి ఉన్నది కూడా తీసివేయబడును అని దేవుడు ఇక్కడ శిష్యులతో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ సామాన్య ప్రజలు కూడా చూస్తూ ఉండి కూడా చూడరు, వింటూ ఇక్కడ ఉండి కూడా వినరు, గ్రహించరు అని. అంత మాత్రమే కాకుండా కన్నులారా చూసి చెను చెవులారా విని హృదయంలో గ్రహించి నా వలన మేలు పొందకున్నట్లు వారి హృదయంలో క్రొవ్వినవి అని, వారి చెవులు వినిపించుకోవు అని, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు అని, వాళ్ళు వింటారు కానీ గ్రహింపరని, చూస్తారు కానీ బొత్తిగా గ్రహింపరు అని యెషయా చెప్పినటువంటి ఇక ప్రవచనాన్ని యెషయా ఆరవ అధ్యాయము తొమ్మిది పదవ వచనంలో చెప్పినటువంటి విషయము నెరవేరిందని దేవుడు తన యొక్క శిష్యులతో ఇక చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఇంకా ఈ విధంగా కూడా చెప్తున్నాడు, మీ కన్నులు ఈ సంగతులన్నీ కూడా చూస్తున్నాయి, మీ చెవులు వింటున్నాయి, కాబట్టి మీరు ఇక ధన్యులు అని దేవుడు ఇక్కడ వారితో చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అనేక మంది ప్రవక్తలకు అదే విధంగా నీతిమంతులకు సహితము ఈ యొక్క మంచి ప్రసంగాలను, ఈ యొక్క మంచి సంగతులన్నీ కూడా చూసి వినేటువంటి భాగ్యము కలగలేదు అని, నేను చెప్పినటువంటి ఉపమానానికి భావమును వినండి అని దేవుడు వారితో, శిష్యులతో, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఈ యొక్క ఉపమానము ద్వారా దేవుడు ప్రజలకు అర్థమయ్యే విధంగా, శిష్యులకు గ్రహించేటువంటి శక్తి ఉంది కానీ ప్రజలకు లేనందువలన దేవుడు ప్రతిదీ కూడా ఉపమానాల ద్వారా ప్రజలకు వివరించినట్టుగా మనము చూస్తున్నాము. ఉపమానం యొక్క భావాన్ని దేవుడి విధంగా చెప్తున్నాడు. నాలుగు రకాల మనుషులకు ఈ యొక్క వాక్య భాగము సూచనగా ఉంది అని దేవుడు చెప్తున్నాడు. ఎవడైనా దేవుని యొక్క రాజ్యంను గురించినటువంటి విషయాలను విని కూడా గ్రహింపకుండా ఉంటే దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడినటువంటి వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు అని దేవుడు ఇక్కడ వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. వీరు త్రోవ పక్కన పక్కన పడినటువంటి విత్తనము వంటి వారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. త్రోవ పక్కన పడినటువంటి విత్తనము వాళ్ళు ఎవరు అని అంటే దేవుని యొక్క వాక్యంను విని విని కూడా గ్రహింపకుండా ఉండడము వలన దుష్టుడు వచ్చి వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ విత్తబడినటువంటి వాక్యాన్ని ఎత్తుకొని పోతారని చెప్తున్నాడు దేవుడు. అదే విధంగా రెండవ వాడు రాతి నేల పడినటువంటి విత్తనము వంటి వాడని, వారు వాక్యాన్ని విని వెంటనే సంతోషంతో అంగీకరించేటువంటి వాడు. అయితే అతనిలో వేరు లేనందు వలన శ్రమ అయినను హింస అయినను కలగగానే అభ్యంతరము పడును అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రాతి నేల పడినటువంటి విత్తనము కలిగినటువంటి మనిషి ఎలాంటి వాడు అంటే వాక్యము వింటాడు, అంగీకరిస్తాడు, అదే విధంగా సంతోషిస్తాడు. కానీ శ్రమలు కలగగానే తాను తన యొక్క విత్తబడినటువంటి వాక్యం నుండి వైదొలుగుతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది మనకి. మూడవ వాడు ముళ్ళ పొదలలో పడినటువంటి విత్తనము వంటి వాడు అని. అతడు వాక్యంలో వింటాడు, కానీ ఇక్కడ లోకాశలు ధన వ్యామోహాలు వాడిలో పెరుగుతున్నటువంటి వాక్యాన్ని అణిచి వేస్తాయి. కాబట్టి ఫలితం అనేది ఉండదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనము అక్కడ ఈ యొక్క వాక్యాన్ని వింటాడు, కానీ వారిలో ఇక్కడ లోకాశలు అదేవిధంగా శరీర ఆశలు ఉండడము వలన వాక్యము వారిలో ఫలించదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నాలుగవ వాడు ఇక్కడ మంచి నేలన పడినటువంటి విత్తనము వంటి వాడు. వాడు వాక్యమును విని గ్రహిస్తాడు, అట్టి వారు బాగా ఫలిస్తారు అని. ఒకడు నూరంతలుగా, అదేవిధంగా ఒకడు అరవదంతలుగా, ఒకడు ముప్పదంతలుగా ఫలిస్తారు అని విత్తబడినటువంటి ఇక్కడ దేవుని వాక్యంలో వీరి విషయంలో ఇక్కడ అభివృద్ధి పొంది మంచి ఫలితము ఇస్తుంది అని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానములలో ఈ యొక్క ఉపమానము చాలా భావగర్భితమైనదని. ఇక్కడ ఇక్కడ దేవుని యొక్క వాక్యము విత్తువాడు దేవుడై ఉంటున్నట్టుగా మనము చూడాలి. నాలుగు రకాలైనటువంటి నేలలు ఇక్కడ నాలుగు రకాల మనుషులకు సూచనగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క మాటలు ఆలకించి అదేవిధంగా గ్రహించి ఆచరించిన వారు ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో నిత్య సంతోషాన్ని ఇక్కడ అనుభవిస్తారని దేవుని యొక్క వాక్యము మనకి సెలవ సెలవిస్తుంది. ఇక విశ్వాసులు మంచి నేల వంటి వారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వారిలో వాక్యము నిలిచి నూరంతలుగా, అదేవిధంగా అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ఎలాంటి నేలను పోలి ఉన్నాము?
అనేది మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. నాలుగు రకాల నేలలను దేవుడు ఉపమాన రీతిగా నలుగురు మనుషులను గురించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మంచి నేలలో పడి నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని విని ఆనందించి సంతోషించి వాక్యానుసారంగా నడిచేటువంటి వారంగా మనము ఉండాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఎనిమిదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అని. మనము ఫలించడము వలన మన తండ్రి ఇక్కడ మహిమపరచబడతాడు. మనము ఫలించాలి అంటే మనము మంచి నేలను కలిగినటువంటి వారమై ఉండాలి. నేల మన హృదయానికి సూచన అయి ఉంటుంది. మంచి మనసుతో మనము వాక్యాన్ని విని స్వీకరించి వాక్యానుసారంగా నడుస్తూ ప్రభువులో జీవించి ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ ఉండేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.